హాయ్ పిల్లలు, welcome to Anaganaga O Katha.
ఇవాల్టి మన కథ పేరు తెలివి తక్కువ గాడిద. ఒకానొకప్పుడు ఒక అడవిలో అడవికి రాజైన సింహము, దానికి మంత్రిగా పనిచేసే నక్క, మిగిలిన అన్ని జంతువులతో పాటు అవి కూడా జీవిస్తూ ఉండేవి. రోజు సింహం తన ఆహారం కోసమని ఏదో ఒక జంతువుని చంపి తీసుకొచ్చి తను తినేసి మిగిలిన భాగాన్ని ఏం చేసేది, మంత్రి అయినటువంటి నక్కకి వదిలేసేదన్నమాట. నక్క ఏ కష్టం పడకుండానే హాయిగా సింహానికి మంత్రిగా ఉన్నందుకు రోజు ఊరికినే దాని ఆహారం దానికి దొరికిపోయేదన్నమాట. అయితే ఒకప్పుడు ఏమైంది ఒక రోజు అంటే, సింహానికి ఆరోగ్యం బాగలేదు. అయితే అది ఏంటి, బయటకెళ్ళి దాన్ని ఎవరినైనా సరే ఏదైనా జంతువుని వెతికి దాన్ని వేటాడి చంపి తీసుకొచ్చేంత ఓపిక లేదనమాట. అయితే అదేం చెప్పింది దాని మంత్రి అయినటువంటి నక్కకి, ఇవాళకి నేను వెళ్ళి వేటాడే శక్తి నాకు లేదు, కాబట్టి నువ్వే వెళ్ళి ఏదో ఒక జంతువుని పట్టుకునిరా, నాకు ఆకలేస్తుంది, ఇవాళ మన ఆహారానికి ఒక జంతువు కావాలి కదా, నేను వెళ్ళలేని కారణం చేత నువ్వు వెళ్ళి తీసుకురా అని చెప్తుందన్నమాట. ఇన్స్ట్రక్షన్ ఇస్తుంది. నక్కేమనుకుంటుంది, అమ్మో నేను సింహంలాగా వేటాడలేను, కానీ చెప్పి తీసుకొస్తే ఏ జంతువు కూడా అది చచ్చిపోవడానికని తెలిసి రాదు కదా ఆహారానికి, సింహానికి ఆహారం అయిపోవాలి, సింహానికి ఆకలేస్తుంది నువ్వు రా నిన్ను తింటుందంటే ఏ జంతువు రాదు కదా. సో ఏం చేయాలి ఇప్పుడు, నేను ఏం చెయ్యాలి, ఎలా తీసుకురావాలి అని చాలాసేపు ఆలోచిస్తుంది అనమాట. ఎందుకంటే సింహానికి అన్నం లేకపోతే, ఆహారం లేకపోతే నక్కకు కూడా ఉండదు కదా. రోజు అది తీసుకొచ్చి తినగా మిగిలిందే ఇది తింటోంది. ఇవాళ సింహం వేటకెళ్ళకపోతే నక్కకు కూడా ఆహారం ఉండదు. సో ఎలాగైనా దానికోసమైనా ఆలోచించాలి. ఆలోచిస్తుందన్నమాట, ఏం చేయాలి, ఎలాగా, ఏ జంతువుని ఒప్పించాలి, అసలు ఎలా ఒప్పించాలి అని ఆలోచించింది. చాలాసేపు ఆలోచించిన తర్వాత దానికి ఒక ఉపాయం తోచింది, ఒక ఐడియా వచ్చింది. ఏంటి అంటే, జంతువులన్నింటిలోకి తెలివి తక్కువ జంతువు ఏదైనా ఉందంటే అది గాడిద, కాబట్టి దాన్నైతే నేను చాలా సులభంగా ఒప్పించి తీసుకురావచ్చు అనుకుని వెతుక్కుంటూ వెళ్ళింది. అడవిలోకి వెళ్ళింది. గాడిద ఎక్కడైనా కనపడుతుందా, ఏదైనా గాడిద, దాన్ని ఎలాగోలాగా ఒప్పించి సింహానికి ఆహారంగా తీసుకొచ్చి అప్పచెప్పేస్తే సింహం దాన్ని చంపేసి తినేసి ఉంటుంది, దానికి మిగిలింది కాస్త నేను తినచ్చు అనుకుంటూ గాడిదను వెతుక్కుంటూ నక్క అడవిలోకి బయలుదేరింది. ఒక చోట హాయిగా తినేసి పడుకున్న ఒక గాడిద కనిపించింది అనమాట. పడుకుంటే అప్పుడు దాని దగ్గరికి వెళ్ళింది నక్క. దీనికి ఒక ఉపాయం తోచింది అన్నాను కదా, ఒక ప్లాన్ వేసుకుని వెళ్ళింది, ఏం మాట్లాడాలి, ఏం చెయ్యాలి అని చెప్పేసి. జనరల్గా నక్కని జిత్తులమారి నక్క అంటారనమాట. జిత్తుల మారి అంటే చాలా అతి తెలివి, చాలా తెలివి ఉంటుందన్నమాట దానికి. అంటే దాని బతకడానికి సరిపడా తెలివితేటలు అన్నీ దాని దగ్గర ఉన్నాయి. సో దీని దగ్గర ఓ ప్లాన్ తయారు చేసుకుంది. దాని స్వభావం ప్రకారం గాడిద దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పిందనమాట. హలో గాడిద గాడిద, నీ కోసం నా దగ్గర ఒక మంచి శుభవార్త ఉంది అని చెప్పింది. వెంటనే గాడిద లేచి కూర్చుని చాలా ఆనందంగా ఉత్సాహంగా, ఏంటి ఏంటి చెప్పవా నక్క, నాకు కూడాను ఏంటో చెప్పు, అంత శుభవార్త ఏంటి అంటుంది. అంటే అప్పుడు నక్కంది, మన అడవికి రాజైన సింహం ఉంది కదా, నేను ఇప్పుడేమో మంత్రిని కదా, ఇప్పుడు తనకొక సలహాదారు కూడా కావాలి. కాబట్టి అది ఏమనుకుందంటే, మన రాజు అయిన సింహం ఏమని నిర్ణయించుకుందంటే, నిన్ను అంటే గాడిదని, ఒక గాడిదని తన సలహాదారుగా పెట్టుకోవాలనుకుంటుంది, అందుకే నన్ను పంపించింది. సో నువ్వు వస్తే నిన్ను తీసుకెళ్తాను, నీకు వెంటనే ఆ సలహాదారు పదవి ఇస్తారు, ఇంకా మిగిలిన జంతువులన్నీ కూడా చూసుకో, అసలు నీ లైఫ్ అంతా మారిపోతుంది, నిన్ను అందరూ గౌరవిస్తారు, నీకు అసలు నువ్వు మొత్తం అసలు అధిష్టానంలో అంటే రాజాస్థానంలో జాబ్ వస్తుంది నీకు, అది ఇది అని చెప్పిందనమాట. అది విన్న తర్వాత గాడిదేంటి చాలా ఆనందపడిపోయింది. ఊహించేసుకుంది ఓసారి, నిజంగానే రాజుగా సింహం, పక్కన మంత్రిగా నక్క, ఇటుపక్కన సలహాదారుగా తను ఉండడం ఊహించుకుని మిగిలిన జంతువులన్నీ ఎలా గౌరవిస్తాయి, ఎలా భయపడతాయి నాకు అని చాలా ఊహించేసుకుంది. తెలివి తక్కువ గాడిదని నక్క అనుకుంది చూసారా, అది కరెక్టే. ఇది అసలు ఊహించాలా వద్దా, ఇన్ని జంతువులు ఉండగా నన్నే ఎందుకు చేసుకుంటోంది, అయినా అసలు ఏంటి కారణం ఏంటి, ఇలా ఒకేసారి సడన్గా వచ్చి నక్క ఇలా అంటుంది ఏంటి, ఇందులో ఏమైనా ఉందా, తిరకాసు ఉందా, అంటే తిరకాసు అంటే ఏదైనా అనుమానించాల్సింది ఏదైనా ఉందా, ఏంటి అసలు ఇది, ఇది నిజమా కాదా అని ఏమాత్రం ఆలోచించకుండా ఆ చెప్పిన మాట పట్టుకుని ఆనందపడిపోయి ఇంకా సరే సరే నేను వస్తాను, వెంటనే వస్తాను, నడు చెప్పు ఎక్కడుందో చెప్పు సింహం, రాజు ఎక్కడుందో అని బయలుదేరిపోతుంది. సరే అది నక్క లోపల అబ్బా భలేగా కరెక్టే, నేను అనుకున్నట్టు దీనికి బుర్రలేదు, తెలివి తక్కువది, బాగానే వచ్చేస్తుంది, అమ్మయ్య ఇవాళకి మన భోజనానికి ఏమాత్రం లోటు లేదనుకుంటూ తీసుకెళ్తుంది అనమాట. ఇద్దరు వెళ్ళిపోతారు. వెళ్తే సింహం దగ్గరికి రాగానే చెప్తుంది నక్క, అదిగోండి రాజా తీసుకొచ్చాను, మీరు అడిగారు కదా అని చెప్పేసి చెప్తుంది. సింహం అర్థం చేసుకుంటుంది, నక్క ఏదో ఎత్తు వేసి తీసుకొచ్చింది అని చెప్పి అర్థం చేసుకుని ఒకే ఒక్క దూకుతోటి గాడిద మీద పడి చంపేస్తుంది అనమాట. ఒక్క దెబ్బతో చంపేస్తుంది. గాడిద ఎంత సింహం ముందు చచ్చిపోతుంది, వెంటనే చచ్చిపోతుంది. వచ్చింది కదా పాపం అమాయక ప్రాణి, చచ్చిపోయింది. అత్యాశకు పోయి ఏదో పెద్ద ఉద్యోగం గౌరవం ఏదో అనుకుని అసలు లాజిక్ ఆలోచించకుండా వచ్చి బలైపోయింది. అయిపోతే వెంటనే సింహం అంటుంది, వెంటనే తినకుండా ఒకసారి నాకు దాహంగా ఉంది నక్క, నువ్వు ఇక్కడే కూర్చుని దీన్ని కాపలా కాయి ఈ శరీరాన్ని, అంటే వేరే జంతువులు కూడా పట్టుకెళ్ళిపోతాయి కదా, అన్నీ మీట్ ఈటర్సే కదా, అంటే మాంసాహారులే కదా, తినేస్తాయేమో వేరే జంతువులు ఏవైనా అన్న ఉద్దేశంలో దీనికి కాపలా కాస్తూ ఉండు, ఈ ఈ ఈ శరీరానికి, మృత శరీరం అంటే చచ్చిపోయిన శరీరానికి నువ్వు కాపలా కాయి, నేను దగ్గరలోనే వాగులో కొంత మంచినీళ్ళు తాగొస్తాను, బాగా నాకు నీరసంగా ఉంది, నేను వచ్చి మంచినీళ్ళు తాగి వచ్చిన తర్వాత తింటాను అని చెప్పి వెళ్తుంది. కానీ ఈలోపు నక్కకేంటి, రోజు ఆ టైంకి తినేసేది, ఇవాళ చాలా కష్టపడిపోయింది కదా, రోజు కష్టపడకుండా తినేది, ఇవాళ కష్టపడి గాడిదని తీసుకొచ్చి ఒప్పించి ఈ టైంలో ఇంకా ఆకలేసింది. ఏం చేయాలి అని చెప్పి సింహం వచ్చే వరకు ఆగి అది తినే వరకు ఆగి మిగిలింది తినేంత ఆకలికి ఆగలేకపోయి నక్క ఏం చేసింది, గబగబా గాడిద తలలోంచి దాని మెదడు తీసుకుని తినేసింది అనమాట. తినేసి కూర్చుంది కామ్గా, ఏం తెలియనట్టుగా కూర్చుంది. కూర్చుని కాపలా కాస్తుంది. ఈలోపు మంచినీళ్ళు తాగి సింహం వచ్చిందనమాట. వచ్చి చూసిందనమాట. చూస్తే దానికి దాని తలలో మెదడు ఉండదు. ఏంటి దీనికేమైంది, గాడిదకి ఏంటి తలలో మెదడు లేదు అని అడుగుతుంది. వెంటనే నక్క అంటుంది, అయ్యో రాజా మీరు అలా అంటారేంటి, దానికే కనుక మెదడుండి ఆలోచన శక్తి ఉంటే పిచ్చిదానిలాగా నా మాట నమ్మి మీకు సలహాదారు జాబ్ ఉంది ఉద్యోగం ఉందంటే అది వస్తుందండి, దానికి మెదడు లేదు కాబట్టే అది రాలేదు, అసలు గాడిదలకి మెదడులే ఉండవు అని చెప్తుంది. అదనమాట తెలివి. చూసారా ఎలా అంటే సందర్భానుసారం దానికి ఏమీ ఇబ్బంది రాకుండా నక్క ఎలా ప్రవర్తించిందో. అలాగే గాడిద చూడండి, దానికి సందర్భానుసారం అంటే ఏమి జరుగుతుంది ఏంటి, నిజంగానే ఓ సింహం ఒక గాడిదని పెట్టుకుంటుందా పెట్టుకోదా, ఇవేమీ ఆలోచించకుండా ఉన్న బుర్రను కూడా ఉపయోగించకుండా వెళ్ళి బలైపోయింది. సరే అయితే మరి మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్స్లో ఆ విషయం చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.